పరిచయం అక్కర్లేని పేరు, ఆధ్యాత్మికవేత్తగా, సోషల్ వర్కర్గా, అలాగే బిజినెస్ ఆంటర్ప్రెన్యూర్గా ఆవిడ రాణిస్తున్నారు. ఆవిడే Kompella Madhavi Latha గారు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి. మరి మీ పిల్లలకి మీరే బేసిక్ ఎడ్యుకేషన్ ఇంట్లోనే ఇచ్చారు, స్కూల్కి పంపించలేదు కొంత టైం వరకు అని. సో యాజ్ ఏ మదర్గా మీరు ఇప్పుడున్న జనరేషన్కి ఏదైనా మెసేజ్ ఇవ్వాలంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు జనరేషన్ అంటే మా పిల్లల వయసులో ఉన్న వాళ్ళకి మీ ఉద్దేశంలో?
పిల్లలకి అలాగే పేరెంట్స్కి కూడా. మెయిన్ ఫస్ట్ పేరెంట్స్ అయితేనే పిల్లలకి వాళ్ళు చెప్పుకోగలుగుతారు.
అంటే నేను ఒకటే చెప్తాను, ఖాళీగా ఉన్న కడుపుకి ఆకలి వేస్తుంది, ఆకలి వేసిన కడుపే భోజనాన్ని వెతుకుతుంది. అదేవిధంగా గాయపడ్డ మనసే బయట ఒక ఆహ్లాదాన్ని వెతుక్కుంటుంది. సోకాళ్ళు మనం ఈ జనరేషన్ ఈ జనరేషన్ అని ఏదైతే వాళ్ళు ఈ పనులు ఆ పనులు అని చేస్తున్నారని అనుకుంటున్నామో అవి ఎప్పుడో చిన్నతనంలో గాయపడ్డ మనసులవి. ఇదివరకు మా తరంలో గాయపడడానికి డిసిప్లిన్ అనే ఒక సమస్య తప్ప వేరే సమస్య లేదు. ఓకేనా నాన్న? ఎందుకంటే చాలా మటుకు తల్లులు హౌస్ వైఫ్స్ ఉండేవాళ్ళు, 80 to 90%.
అవును,
అమ్మ ఎప్పుడైతే హౌస్ వైఫ్ ఉంటుందో తెలుసో తెలియక ఇంటికి రాగానే భోజనం చేయడం, అమ్మ మీద చిరాకు పడిపోవడం, ఆ బ్యాగ్ అలా పడేయడం, రొటీన్లో మేము డిస్ట్రెస్ అయిపోయేవాళ్ళం. ఎవరెవరికి ఎందుకు మా అమ్మదే తీసుకుంటాను, డిస్ట్రెస్ అయిపోయేవాళ్ళం. సో అమ్మకి అప్పుడు ఏదో చిరాకు వచ్చి అమ్మకి ఏమైనా కోపం వచ్చినా తర్వాత మమ్మల్ని మెప్పించుకోవడానికి మేము స్కూల్ నుంచి వచ్చే వేళకు ఏదో చిరుతిండ్లు చేసి ఉంచేది. అంటే there was a beautiful natural cycle for a child to destress and become active again. మీకు ఇప్పుడు ఈ సైకిల్ ఏది? ఇప్పుడు మనం ఇంత వయసు వచ్చాక మనం ఉద్యోగాలు చేస్తుంటే ఉద్యోగం చేస్తున్న స్థానంలో మనకు వచ్చే స్ట్రెస్నే మనం తీసుకోలేకపోతున్నాం. తద్వారా చాలామంది ఉద్యోగస్తులుగా ఉన్న పిల్లలే, అంటే 25, 26 ఏళ్ళు, ఇంకా రేపు మాపు పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళు, అంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళే పబ్స్ అని ఇవని అవన్నీ డీస్ట్రెస్కి వెళ్తారు. ఇవంతా why do people go to pubs? Because they want destress.
అంటే వాళ్ళకి దొరకని ఆనందం వెతుక్కునే క్రమంలో ఇవన్నీ వెళ్తున్నాయా?
Destress, it's a destress mode బేసిక్గా. ఇదే సామాన్యంగా మీరు ఎవరైతే ఇండ్లల్లో తల్లులు ఇండ్లల్లో ఉంటారో పిల్లలు అలా స్కూల్కి వెళ్ళొచ్చి ఆ చిన్న వయసు నుంచే వాళ్ళు చిరాకులు పరాకులు అమ్మల మీద చూపిస్తారు. పోన్లే అని అమ్మలు అంతే ముద్దుగా ఇంటికి వచ్చారు కదా అని వాళ్ళని ఆదరిస్తారు. నాన్న ఇంటికి వచ్చినప్పుడు అమ్మా నాన్న గొడవ పడకుండా వాళ్ళిద్దరు ఆహ్లాదంగా కూర్చొని సరదాగా ఉన్న వాతావరణంలో వాళ్ళు ఒక హ్యాపీనెస్ని తీసుకుంటారు. అలాంటి పిల్లలు my family అనే ఒక సపోర్టుతో పెరుగుతారు. అలా సపోర్టుతో పెరుగుతున్న పిల్లలకి వెంటనే బయట ఉన్న చెడు అంత తొందరగా ఆకర్షించదు వాళ్ళకి. వెంటనే అన్నాను, అలా వాళ్ళకి ఎప్పుడైతే ఆ బుర్ర ఆకర్షణ జరుగుతోంది అనిపిస్తుందో, ఎటువంటి ఇబ్బందులు కూడా రాకూడదు అనుకుంటే, తద్వారా ఆ ఇంట్లో కాస్త పూజ పునస్కారము, దైవభక్తి అనేది ఒక ఆనందప్రాయంగా, నేను కూర్చోపెట్టి కొరడా పెట్టేసి కూర్చొని ఇప్పుడు నేను సంస్కృతం నేర్పించామని చెప్పట్లేదు, ఒక nice part of life జర్నీలో లాగా చిన్న దీపం పెట్టడం, 2 శ్లోకాలు చెప్పడం, సండే అవుటింగ్లో పార్ట్గా if you going to temple.
It's a part of the life అన్నట్టుగా. అవును.
Saturday ఇప్పుడు అందరికీ 5 డే వీకే కదా నాన్న, ఇప్పుడు Saturday is part of your outing. If you also make an habit of a temple. ఇవన్నీ ఏం చేస్తాయంటే నెగిటివ్ ఎనర్జీస్ని పిల్లల చుట్టూరా ఉండేది బ్రేక్ చేస్తుంది. అయితే దిష్టి తీసేయడం. దిష్టి తీసేయడం అంటే ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీస్ ఏదైతే వాళ్ళ చుట్టూరా తిరుగుతుందో దాన్ని బ్రేక్ అయిపో, ఒక్కసారి అది బ్రేక్ అయితే మన positive energy start opening, flowing back.
నెగిటివ్ని బయటకు తీసేయడం.
ఇప్పుడు ఫ్లో కానివ్వకుండా దాని చుట్టూరు ఒక గిరి తగులుతుంది, ఒక ఫ్రీక్వెన్సీ.
అవును.
దాన్ని మనం దిష్టి రూపంలో తీసేసినప్పుడు ఏమవుతుందంటే ఇది ఓపెన్ అయిపోగానే again you start communicating with the world, knowingly or unknowingly. అలాంటి చోట్ల మనం వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని తల్లి తండ్రి పిల్లలు కూర్చొని ఆ దేవుడి గురించి ఒక చిన్న కథ చెప్పుకుంటూ, వెంకటేశ్వర స్వామి చిన్న కథ, భృగు మహర్షి కథ, పార్ట్ 1 స్టార్ట్ it, అంతా చెప్పక్కర్లేదు, మేక్ it episodes wise. రకరకాలుగా అలా కృష్ణుడి గుడికి వెళ్ళాం, ఆ కథ. ఆ ఒక టైం ఎప్పుడైతే మీరు ఎవ్రీ వీక్ యాజ్ ఒక కల్చర్ కింద పెట్టుకున్నారనుకోండి, ఇవన్నీ వల్ల పిల్లలకి ఏమవుతుంది అని అంటే ఒక హ్యాపీనెస్, ఒక స్ట్రెంగ్త్, పేరెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యే టైము, పిల్లలు ఎవరో తల్లిదండ్రులకి, తల్లిదండ్రులు ఎవరో పిల్లలకి తెలుస్తుంది. ఇటువంటి ఫ్యామిలీని బ్రేక్ చేయడం,
ఒక పాజిటివ్ బాండ్ ఏర్పడుతుంది మళ్ళీ.
ఎగ్జాక్ట్ దాన్ని బ్రేక్ చేయడం ఎవ్వరి తరం అవ్వదు. ఇది జరుగుతున్నప్పుడు కూడా అటువంటి ఫ్యామిలీలో కూడా ఆ భర్త కూడా భార్యను కూర్చోపెట్టుకుని ఆవిడ ఇబ్బందులు కూడా వినాలి. ఇది సైకిల్ నానా, it has to flow down to up and up to down,
It's like interrelated, ఒకదానికొకటి కనెక్ట్ అవుతూ ఉంటాయి.
down to up, up to down. పిల్లలు తల్లితో మాట్లాడుకుంటారు, తద్వారా తల్లి తండ్రితో మాట్లాడుకుంటుంది, భర్త భార్యతో మాట్లాడతాడు. అటువంటి భార్య తెలుసుకొని ఏదో పిల్లలతో కమ్యూనికేట్ చేస్తుంది. ఇట్లా బ్లడ్ ఫ్లో అయినట్టు రిలేషన్షిప్స్ ఫ్లో అవ్వాలి. ఇది ఏ ఒక్క చోటే ఆగిపోయి భారం తీసుకుంటూ ఉన్నా, వేరొకరు విమర్శిస్తున్నా ఆ ఇంట్లో పిల్లలు కష్టపడతారు, వాళ్ళు ఇంకో దిశని వెతుక్కుంటారు. అప్పుడు ఏమవుతుందంటే తల్లి పిల్లలతో క్లోజ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళలో కొన్ని ఇబ్బందులు తల్లికి అర్థమవుతాయి డే టు డే లైఫ్లో.
అవును.
తండ్రికి ఉండేది ఇంకొక రకమైన జ్ఞానం, ఆయన బయట ప్రపంచాన్ని చూసి వస్తాడు కాబట్టి ఆయన ఇంకో జ్ఞానం ఉంటుంది ఆయనకి. పిల్లల్ని పెంచేటప్పుడు భార్యాభర్తలు కలిసి తల్లి తండ్రి అయి పెంచాలి.
అదంటే అంటారు కదా, పేరెంటింగ్ అంటారు. ఇద్దరు కలిపితేనే పేరెంట్ అవుతారు.
భార్యాభర్తలు కలిసి ఆ తర్వాత తల్లిదండ్రులై పెంచాలి. తల్లిదండ్రులుగా పెంచితే పెరగలేరు పిల్లలు. ముందు వాళ్ళు భార్యాభర్తలుగా కలిసిపోవాలి, అప్పుడు తల్లిదండ్రులుగా ఎదగాలి. అలాంటి వాళ్ళు పెంచాలి పిల్లలు. అప్పుడు మీకు ఏ తరాలో ఏ తరాన్ని విడగొట్టి ఏ తరాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే శక్తి. ఇలా ప్రతి ఇంటి నుంచి పిల్లలు వెళ్ళారనుకుందాం ఒక స్కూల్కి.
అవును.
ఇప్పుడు నేను మాట్లాడితే మీరు సింగిల్ యూనిట్ కింద చూస్తున్నారు, కానీ నేనేమంటున్నాను, like the multiple single units. నానమ్మ తాత మన దగ్గర లేరు, అమ్మమ్మ తాత మన దగ్గర లేరు అనుకుందాం. Take the time on Sunday to go to their place, make a potluck. ఆదివారం పూట ఎవరిళ్ళలో పాట్లాక్ ఎవరు ఇష్టపడరు? ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళు విడిగా ఉన్నారు, మనతో ఉండడం ఇష్టపడట్లేదు అనుకుందాం. పోనీ దానికి మారిపోదాం మనం. మీ ఇంట్లోంచి ఒక వంట చేసుకోండి, ఆడపడుచులు ఉంటారు వాళ్ళ ఇంట్లోంచి ఒక వంట చేసుకుంటారు, అన్నదమ్ములు ఉంటారు వాళ్ళ ఇంట్లోంచి ఒక వంట చేస్తారు. ఈ ఆదివారం తన వైపు, వచ్చే ఆదివారం భార్య ఇంటి వైపు. Look at the kind of
కానీ దొరికిన Sunday కూడా వాళ్ళనే చూడాలా అనే ఒకటి ఎక్కువైపోయింది.
వాళ్ళని అంటే ఎవరా వాళ్ళు? ఏ వారం అంతా ఎవరిని ఎవరు చూస్తున్నారు ఇక్కడ?
అవును.
శనివారం అంతా మీకోసం స్పెండ్ చేసుకోండి. కానీ ఆ శనివారం కూర్చోబెట్టి చదువులే, ఆదివారం కూర్చోబెట్టి హోంవర్క్లు ఉన్నాయా లేదా అనుకోవడమే, లేకపోతే అలా స్టాగ్నెంట్గా ఇంట్లో కూర్చోవడమే, ఇలా ఉండడం వల్ల వచ్చే లాభాలు లేవు. దానివల్ల సమాజము, సంఘము, పరివారాలు, కుటుంబాలు ఇంకా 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 ఒక లేజీ బాయ్గా మారిపోతుంది. Your chair, your mobile, this is your world.
బయట ప్రపంచానికి కానీ లేకపోతే సొసైటీతో నాకు సంబంధం లేదు.
అంతే. నువ్వు ఒక మొబైల్ ద్వారా ప్రపంచానికి కనెక్ట్ అయి ఉన్నావు, కానీ వ్యక్తిగా వ్యక్తితో, వ్యక్తిగా కుటుంబంతో, వ్యక్తిగా బంధువులతో. అందుకే కదా నాన్న పూర్వం ఈ మొబైల్ ఫోన్స్ మా జీవితాలలో లేవు కాబట్టి మాకు సండే వచ్చేసరికి చిన్నానింటికి వెళ్ళిపోదామా, పెద్దనాన్నింటికి వెళ్ళిపోదామా, వీళ్ళింటికి వెళ్ళిపోదామా, వేరే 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 ఏవి మాకు అసలు.
బాండింగ్స్ ఉన్నాయి.
అందుకే మాకు అంతమంది బంధువులు, అంత హడావిడి, మాకు తెలుసు ఎవరున్నారో, వంశవృక్షాలు ఎవరెవరు ఉన్నారో తెలిసేది. Now that you have got a mobile, you are not able to break that relationship with. So your mobile is making you feel you are exposed to the world, but your mobile is not letting you live with your family members. నీ అంటూ నీ కుటుంబ సభ్యులతోటి, నీ బంధువులతోటి నేను బతకనివ్వట్లేదు. ఎందుకు? నువ్వు ఏం చేస్తున్నా తుమ్మినా దగ్గినా నీ వాట్సాప్లో వస్తున్నావు. ఎందుకు? నీకు ఒక గ్రూప్, ఆ గ్రూప్ ఏం చేస్తుంది? ఆ గ్రూపులో ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తాం మనం. ఇంకా మీకు ఎదురు పడితే చెప్పుకోవడం కబుర్లేవి.
అంతే.
ప్రేమిస్తున్నాం, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో ఉంటావు. పెళ్లి చేసుకోబోతున్నాం, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో ఉంటుంది. బ్రేకప్ ఇస్తున్నాం, వీళ్ళ సంసారం వీళ్ళకన్నా ప్రజలకు ఎక్కువ అప్డేటెడ్గా ఉంటారు, అమ్మా నాన్నల కన్నా. It has become an open show.
కలిసి పోస్ట్ రాకపోతే ఆహా ఏదో అవుతుంది వీళ్ళ దగ్గర.
ఎగ్జాక్ట్లీ. లైఫ్లో అన్నీ పబ్లిక్ అవ్వకూడదు నాన్న. కొన్ని నా కోసం, నా కుటుంబం కోసము, నా స్వగతం కోసం అంటూ తయారైన బంధాలు, బంధుత్వాలు ఉన్నాయి. అవి అలా ఉండనిస్తేనే అందంగా ఉంటాయి.
ఇది ఇన్స్టాగ్రామ్లు ఫేస్బుక్లు చేసిన వాడికి వ్యాపారం తండ్రి.
అంతే.
ఆ వ్యాపారానికి మనం బలవుతున్నాం. అది ఏ రోజు తెలుసుకుంటారో,
వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ కూడా స్టేటస్‌లో ఎక్స్‌ప్రెస్ చేయటం అన్నమాట.
ఏ రోజు తెలుసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ప్రజలందరూ నన్ను టక్కునేమిటి వీడు ఇలా వచ్చింది అని అంటే నేను టక్కుని రాలేదు, డిజిటల్ మీడియాలోకి టక్కుని వచ్చాను. నేను సమాజంలో ప్రజల మధ్యలో ఎప్పుడూ ఉన్నాను. This is the power of digital media. మీకు అర్థమవుతుందా ఇప్పుడు?
అవును.
ఇలా మంచి కార్యక్రమాలకు మీరు ఎన్నన్నా ఉండండి డిజిటల్ మీడియాలో, but your personal life, your family, your children, your relationships, your friends should not be digital media.